ముఖ్యంగా నేను గద్దరన్న అభిమానులకు చెప్తున్నా, ప్రజా సాహిత్యాన్ని ప్రేరేపించేటువంటి మేధావులకు చెప్తున్నా, కవులు గాయకులు అందరికీ చెప్తున్నా నేను ఈ మాట. మనం ఎక్కడైతే పొరపాట్లు జరుగుతాయో ఆ టైంలో మనం మాట్లాడకపోతే మనం బతికున్నా చనిపోయినటువంటి పీనిగలతో సమానంగా నేను భావిస్తా. కాబట్టి స్పందించి మాట్లాడాలి. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదనే సామెత ఉంటుంది ఊర్లల్లో. కానీ అడగంది అమ్మాయినా అన్నం పెట్టదనే సామెత నుండి మనం ఎనుముల రేవంత్ రెడ్డి గారిని బువ్వ పెట్టమని అడుగుతలేము, అవార్డులు మాకియ్యమని అడుగుతలేము. అరుదైన వ్యక్తులకు, ఆత్మగౌరవంతో బతికేటోళ్ళు, ప్రజా సంబంధాలున్నోళ్ళు, ప్రజా ఉద్యమకారులు, ప్రజాస్వామ్యవాదులకి ఇయ్యమని చెప్తున్నాం. ఈ మాట ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడి మీద ఉన్నది కాబట్టి, నేను ఈ తెలంగాణ, ఈ భరత భూమిలో పుట్టిన కాబట్టి నాకు నా వంతుగా నేను మాట్లాడాలి, నేను చెప్పాలి, నా బాధ్యత, నా కర్తవ్యం అని చెప్పి మాట్లాడుతున్నా. Thank you, thank you so much.